సో చాలా మంది ఇది అడుగుతారు, ఆ లంగ్ తీసేసిన తర్వాత అంతే ఉంటుందా, మనకి బ్రీతింగ్ కెపాసిటీ అనేది పర్మనెంట్గా తగ్గిపోతుందా, లేదా లంగ్ తీసేసిన తర్వాత ఇంకొకళ్ళు కొంతమంది చాలా అమాయకంగా అడుగుతారు, లంగ్ తీసేసిన తర్వాత మళ్ళీ ఏమైనా లంగ్ పెడతారా అనేది.
అవును, నాకు కూడా డౌట్ ఉందండి, అది ఎట్లా అంటారు అది?
<laughs> లేదండి, జనరల్గా అలాంటిది ఏమీ ఉండదు అండ్ అవసరం కూడా ఉండదు. అంటే అది లంగ్ ఫిట్నెస్ పై డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే, లంగ్స్ తీసేస్తారా లేకపోతే వాటిని ఫిల్టర్ చేస్తారంటారా?
లేదు, ఒక భాగం లంగ్ ఒక భాగం చెడిపోయింది అంటే ఆ భాగాన్ని పూర్తిగా తీసేయాలి సర్జరీ ద్వారా.
ఓకే, తీసేస్తారు. ఓకే
లంగ్స్ అనేది యూనిట్స్ లా ఉంటాయండి, దాన్ని లోబ్స్ అంటాం జనరల్గా, units లాగా ఉంటాయి.
okay ఓకే
ఎలా అయితే మనకి ఇప్పుడు ఇల్లు ఉందనుకోండి, అన్ని మనం గదుల్లాగా కట్టుకొని ఉంటాము, లంగ్స్లో కూడా అలాగే యూనిట్స్ ఉంటాయి.
ఓకే ఓకే
సో దాన్ని అర్థం చేసుకొని ఆ భాగానికి తగ్గట్టు, అంటే జబ్బుకు తగ్గట్టు ఒక యూనిట్ని తీసేయాల్సి వస్తుంది,
ఓకే, ఒక ఇంట్లో ఒక పోర్షన్ తీసేసినట్టు.
పోర్షన్ తీసేసినట్టు.
ఓకే,
ఇప్పుడు మన ఇంట్లో ఇల్లు చాలా పాతది, ఇంట్లో చెదలు పడ్డాయి, ఫంగస్ ఉంది, అది పెరుగుతూనే ఉంది అంటే ఇంకా దాన్ని ఆ భాగాన్ని మనం తీసేయాల్సిందే, ఆర్ తీసేస్తాము.
ఆ ఏరియా వరకు తీసేస్తాం.
Are in a very, అంటే నేను చాలా ట్రివియల్గా చెప్తా ఉన్నాను, బట్ యా, సో ఒక భాగం చెడిపోయిందంటే దాన్ని తీసేస్తాం. అయితే మిగతా లంగ్స్ భాగం అఫ్ కోర్స్ తీసే ముందు అక్కడే ఒక సర్జన్ ఇంపార్టెన్స్ తెలుసు. అంటే ఆ భాగాన్ని తీసేస్తే పేషెంట్కి సర్జరీ తర్వాత ఎంతవరకు ఫిట్ ఉండగలుగుతారు, పేషెంట్ మామూలుగా ఊపిరి పీల్చగలుగుతారా లేదా, పేషెంట్ ఎప్పటికీ ఆక్సిజన్ మీద డిపెండ్ అయి ఉంటారా, వెంటిలేటర్ మీద వెళ్ళాల్సి వస్తుందా, ఇలాంటి ఫ్యాక్టర్స్ అనేది అది మా ట్రైనింగ్ అన్నమాట.
ఓకే, మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అది అసెస్మెంట్ చేస్తాం ఆబ్జెక్టివ్గా. కొన్ని పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఉంటాయి, సిటీ స్కాన్స్ చేస్తాము, పేషెంట్ ఫంక్షనల్ అసెస్మెంట్ అని చేస్తాం. వీటన్నిటి ద్వారా మనకు ఒక అవగాహన వస్తుంది, ఒక ఐడియా వస్తుంది, గెస్ చేయగలుగుతాము, అసెస్ చేయగలుగుతాము. తీసిన తర్వాత పేషెంట్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫంక్షనల్ యాక్టివిటీ ఎలా ఉంటుంది. ఒకవేళ పేషెంట్ ఫిట్ ఉన్నారు అంటే దాన్నే ఫిట్నెస్ అంటాం, సర్జికల్ ఫిట్, పల్మనరీ ఫిట్నెస్ అంటాం. ఒకవేళ పేషెంట్ ఫిట్ ఉన్నారు అంటే only then will go ahead for surgery. So let's say the patient is fit for surgery, surgery చేసి ఆ భాగాన్ని తీసేస్తే మిగిలిన భాగం ఏదైతే ఉందో అది ఎక్స్పాండ్ అవుతుంది,
ఓ, అది పెరుగుతుంది.
అది పెరుగుతుంది.